ఓం మహాగణపతే నమః. మే 11 నుంచి మే 17 వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి మనం గమనించినట్టయితే ఈ వారంలో మనకి కుజుడు కర్కటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు వచ్చేసి మనకి మీనరాశిలో సంచారము, రాహువు కూడా మీనరాశిలో సంచారము. అయితే రవి మేషరాశిలో మే 13 వరకు ఉంటాడు. ఆ తర్వాత మనకి వృషభ రాశిలోకి రవి యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు వచ్చేసి మనకి మేషరాశిలో సంచారం చేస్తున్నాడు. అంతేకాకుండా ఇక గురువు వచ్చేసి మనకి మే 14 వరకు మనకి వృషభ రాశిలో ఉంటాడు. ఆ తర్వాత మిథున రాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఇది ఒక ముఖ్యమైనటువంటి సంచారంగా మనము చూడవచ్చు. ఇక చూసినట్టయితే శని మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. కేతు కూడా కన్యరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ వారంలో ముఖ్యమైనటువంటి గ్రహం యొక్క సంచారం కనుక చూసినట్టయితే రవి మనకు 13 వరకు మేషరాశిలో ఉంటాడు. తర్వాత వృషభ రాశిలోకి సంచారం చేస్తాడు. అదేవిధంగా గురువు కూడా మనకు వృషభ రాశిలో 14 వరకు ఉంటాడు, మే 14 వరకు. తర్వాత మిథున రాశిలోకి సంచారం చేస్తాడు. ఈ గురువు మిథున రాశిలో దాదాపు మనకి ఒక సంవత్సరం వరకు, అంటే దాదాపు ఒక రాశిలో ఒక సంవత్సరం వరకు ఈ గురువు సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఉన్నటువంటి గ్రహ సంచారము. ఇక చంద్రుని యొక్క సంచారాన్ని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు ఈ వారంలో ముఖ్యంగా తులారాశిలో సంచారం చేస్తాడు. తుల, వృశ్చిక, అదేవిధంగా ధనస్సు రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక నక్షత్రాలలో కనుక చూసినట్టయితే స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల నక్షత్రాలలో చంద్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి మనకు గ్రహస్థితి. అయితే ఈ గ్రహస్థితులన్నీ పరిగణలోకి తీసుకొని ఈ వారంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో మనం ఒకసారి గమనించినట్టయితే వీరికి మిశ్రమమైనటువంటి ఫలితాలు అధికంగా ఈ వారంలో గోచరిస్తున్నాయి. ఆదివారము, సోమవారము కాస్త దూర ప్రయాణాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఆరోగ్యం కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. స్వయంకృతాపరాధం వల్ల ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు మనకు వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజుల్లో గోచరిస్తున్నాయి. ప్రయాణాలు కనుక ఉన్నట్టయితే ప్రయాణాల్లో ఆటంకాలు కనిపిస్తున్నాయి కాబట్టి ప్రయాణానికి సంబంధించినటువంటి ప్లానింగ్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీరు ఈ రెండు రోజుల్లో పొందగలుగుతారు. నిద్రలేమి సమస్య ఉంటుంది. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్ వల్ల ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లేజీగా ఉండకండి, జెలస్గా ఉండకండి, తద్వారా మంచి ఫలితాలు మీకు కలగవు. బంధువులతో విరోధాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నము వృశ్చిక రాశి వారు చేయండి. ఓపికగా ఉండండి, సంయమనం పాటించండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి వృశ్చిక రాశి వారు ఈ రెండు రోజుల్లో పొందగలుగుతారు.
ఇక మంగళవారము, బుధవారం, గురువారం కనుక చూసుకున్నట్టయితే ఈ 3 రోజులు వృశ్చిక రాశి వారికి చాలా చక్కటి ఫలితాలే మనకు గోచరిస్తున్నాయి. మే 11 నుంచి 17 మధ్యలో కార్యసిద్ధి అనేది ఉంటుంది, వృత్తిలో అభివృద్ధి ఉంటుంది, ప్రోగ్రెస్ అనేది కనిపిస్తుంది. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కనుక ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోయి ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది, గౌరవ మర్యాదలు సమాజంలో కూడా పెరుగుతాయి. తృప్తికరమైనటువంటి భోజనము, అదేవిధంగా కుటుంబంతో సంతోషంగా ఆనందంగా గడపడం లాంటి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ధనలాభం కనిపిస్తుంది, సుఖమైనటువంటి నిద్ర ఉంటుంది. కొత్త లుక్ ఏదైనా ప్రయత్నం చేయాలనుకుంటే అది కూడా మీరు ప్రయత్నం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక చూసినట్టయితే గురువారము, శుక్రవారము, శనివారము ఈ 3 రోజులు ధన నష్టము ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ధనానికి సంబంధించిన విషయాల్లో ఈ 3 రోజులు జాగ్రత్తగా ఉండండి వృశ్చిక రాశి వారు. ఇక పనుల్లో కూడా కాస్త ఆటంకాలు ఉంటాయి. వృత్తిలో అధికంగా శ్రమ మీరు పెడతారు. ఆ పెట్టడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేవి ఈ 3 రోజుల్లో కలుగుతాయి. అయితే కంటికి సంబంధించిన ఇబ్బందులు కానీ, భార్యకు కానీ, సంతానానికి కానీ ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. మీరు పనిచేసే చోట కూడా అంతగా సహాయ సహకారాలు ఈ 3 రోజుల్లో అందవు. కాబట్టి ముందుగానే దానికి సంసిద్ధులు అయినట్టయితే ఆ ప్రతికూలమైనటువంటి వాతావరణాన్ని కూడా మీరు ఎదుర్కోగలుగుతారు. ఇక ఇవి స్థూలంగా మీకున్నటువంటి వృశ్చిక రాశి వారికి ఫలితాలు. ఆదివారము, సోమవారము ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో, ప్రయాణ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మంగళవారము, బుధవారము, గురువారం ఈ 3 రోజులు మీకు అనుకూలంగా ఉంటుంది. శుక్రవారము, శనివారము ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి. వృత్తి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇవి మీకు చెప్పదగినటువంటి సూచనలు. అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఆ సోమవారము మీకు మహాశివుణ్ణి పూజించండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా వృశ్చిక రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అదేవిధంగా మరొక మంచి టాపిక్తో, ఆస్ట్రాలజీ సంబంధించినటువంటి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.